శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. Sharavanabhava Mantra ఛానల్కు స్వాగతం. మొన్న నేను చేసినటువంటి శనిస్తోత్ర వీడియోకి అనుబంధంగా స్వామివారి యొక్క స్తోత్రాన్ని సూచికగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నా. అయితే ప్రజలు అందరూ కూడా లింగభేదం అంటే స్త్రీలు పురుషులు కూడా అందరూ కూడా ఈ స్తోత్రాన్ని చదువుకోవచ్చు. బాలలు, పిల్లలు, బాలికలు అందరూ చదువుకోవచ్చు. ఇక్కడ ఇంకొక చిన్న విషయము, శనీశ్వర స్వామి వారి యొక్క స్తోత్రాన్ని చాలా భక్తి శ్రద్ధలతో చదవాలి. అలా చదవడం ద్వారా త్వరితగతినే ఫలితాలు మనం పొందగలుగుతాం. అయితే ఇంకొక చిన్న విషయం, ప్రస్తుతము గోచార రీత్యా శనీశ్వర స్వామివారు మీనరాశిలో ఉన్నారు. అంటే మీనరాశి వారికి, దాని తర్వాత రాశి అయినటువంటి మేషరాశి వారికి, మీనరాశి వెనుక రాశి అయినటువంటి కుంభరాశి వారికి ఏలినాటి శని నడుస్తోంది అని చెప్పి జ్యోతిష్శాస్త్ర పండితులు చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ మూడు రాశుల వారు, వీరితో పాటుగా ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శనిగా మీనంలో ఉన్నటువంటి శనీశ్వర స్వామి వారు సూచికగా ఉంటారు. కాబట్టి ధనస్సు రాశి వారు, సింహరాశి వారికి అష్టమ శనిగా సూచిస్తూ ఉంటారు మీనరాశిలో ఉన్నటువంటి శనీశ్వర స్వామి వారు. కాబట్టి సింహరాశి వారు, ఈ ఐదు రాశుల వారు ఈ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా ఇక్కడ శని భగవానుడు ఇచ్చేటటువంటి అనుగ్రహం ద్వారా అత్యుత్తమమైనటువంటి ఫలితాలు మనం పొందొచ్చు. అయితే ఇంకొకసారి విషయం చెప్తున్నా, చాలా ముఖ్యమైనది భక్తి, శ్రద్ధ, ఇవి రెండు చాలా అవసరం. ఎందుకు అంటే జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా శనీశ్వర స్వామి వారు కర్మఫలప్రదాత, అలాగే రాజయోగ కారకులు. కాబట్టి స్వామివారిని భక్తి శ్రద్ధలతో మనం స్తోత్రం చేద్దాం, పారాయణ కింద చదువుకోవడం ద్వారా వారి యొక్క ఆశీస్సులు పొందుదాం. స్వస్తి. మీ సత్యా చిర్రావూరి.